నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నామండి. ఈ రోజు ఆరో రోజు మనం ఏమేం పరిహారాలు చేయాలి, ఎలాంటి మంత్రాలు అనుకోవాలనేది కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఇంకా పూజలు చేయలేని వాళ్ళు, పూజల గురించి తెలియని వాళ్ళు, అక్క మేము చాలా వరకు కూడా కష్టాలు పడుతున్నాం అక్క, ఈ నవరాత్రుల సమయంలో పూజ చేయాలి అని అనుకుంటున్నాము కానీ చేయలేకపోతున్నానక్క, ఒక్కరోజే చేశాను, నేను తొమ్మిది రోజులు అనుకున్నానక్క, ఒక్కరోజే చేశాను, మాకేదన్నా అవుతుందా, అమ్మవారు మమ్మల్ని ఏదైనా సరే శిక్ష శిక్షిస్తారా అని చెప్పేసి చాలామంది కూడా అడుగుతున్నారండి. అలా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదండి. నిజంగా మనం చేసుకోవాలన్న సంకల్పం కలగడం అనేది అమ్మవారు మనకి కల్పించిన ఒక విషయం అండి, అంటే ఒక మంచి విషయం అన్నమాట. అందులో మనకి ఏదైనా సరే ఆటంకాలు వచ్చి ఒకవేళ ఆగిపోయినా కూడా మళ్ళీ కూడా మేము కనెక్ట్ మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చా అక్క అని కూడా అడుగుతున్నారండి. మీరు ఎన్ని రోజులైనా సరే, ఈరోజు తొమ్మిది రోజులు చేయాలనుకున్నాం, ఒక రోజు చేసాము, రెండు రోజులు చేసాం, మూడో రోజు ఏదైనా ఆటంకం వచ్చింది, బయటికి వెళ్ళాల్సిన పని వచ్చిందో, లేదంటే ఇంట్లో ఏదైనా సరే ఇంకేదైనా ఆటంకం వచ్చినా, పీరియడ్స్ వచ్చినా ఆగిపోయినా కూడా ఆ రెండు మూడు రోజులు వదిలేసేయండి. ఆ తర్వాత నుంచి మళ్ళీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఒక చాలామంది అండి అమ్మవారి ఫోటోని విడిగా పెట్టి పూజ చేస్తున్నారు. అలా చేయటం వల్ల అక్క ఈరోజు అమ్మవారిని కదపొచ్చా అంటే మూడు రోజులే చేశాము, నాలుగో రోజు అమ్మవారి ఫోటో తీసేయొచ్చా అని అడుగుతున్నారండి. అలా విడిగా చేసుకునే వాళ్ళు ఉన్నారు. మామూలుగా మీరు అమ్మవారి ఫోటోని పూజ గదిలోనే పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. అలా ఉన్నప్పుడు మనం విడిగా అమ్మవారి ఫోటోని తీయాలనో, లేదంటే ఒకవేళ ఏదైనా ఆటంకం వస్తే కనుక అమ్మవారి ఫోటో ఉండటం వల్ల అలాగా విడిగా ఉండటం వల్ల మనకి ఏదైనా సరే ఎవరైనా సరే దూరంగా ఇంటికి దూరంగా ఉంటారు, పీరియడ్స్ టైంలో అంటుకోకూడదు కదా, అలాగ మనకి అంటూ ముట్టు ఉంటుందని భయపడుతూ ఉండడం అలా చేస్తాం. అందువల్ల అలా కాకుండా మీరు చక్కగా పూజ గదిలోనే అమ్మవారి ఫోటోని ఇహ నుంచైనా సరే, ఇప్పటికి మనకి ఇవాళ ఆరో రోజు అండి, మిగతా నా టైం ఉంది, ఆ రోజుల్లో అయినా సరే ఇప్పటి వరకు చేయలేదని అనుకున్నవాడు ఆల్రెడీ మీరు ఫో ఆల్రెడీ ఫోటో పెట్టేసి పూజ చేయాలని అనుకున్న వాళ్ళు అలాగే కంటిన్యూ అవ్వండి. పోనీ మీకు ఏదైనా ఆటంకం వచ్చినా అమ్మవారి ఫోటోని తీసేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పెట్టుకొని ఆ తర్వాత అయినా సరే మీరు కంటిన్యూ అవ్వచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. మీరు కంటిన్యూ అవ్వండి. మళ్ళీ తలస్నానం చేసేసి చక్కగా ఇంకా ఇంకా మూడు రోజులు ఉందక్క, నేను లాస్ట్ చివరి రోజైనా సరే చేసుకోవాలని అనుకున్నా కూడా అది మంచి విషయమేనండి. ఎవ్వరూ కూడా ఇదే కరెక్ట్ రూలు, ఇదే ఖచ్చితంగా చేయాలని ఏమీ లేదనమాట. మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్మి, అమ్మా నేను ఎంతో ట్రై చేశాను, ఎంతో ప్రయత్నించాను, నాకు ఇలాంటి ఆటంకం వల్ల నేను చేయలేకపోయాను తల్లి, నన్ను క్షమించు అని చెప్పి అమ్మవారి దగ్గర ఒక్క మాట చెబితే చాలండి. మనం ఏదో కావాలని ఆటంకాలు రావాలని ఎవరం అనుకోం కదా. అందువల్ల తెలుసో తెలియకో ఏదో తప్పులు జరుగుతూ ఉంటాయి, అందరికీ జరిగే తప్పులే. అయ్యో మనకు మటుకే ఇలా జరిగిపోయిందేమో, నాకేదైనా అయిపోతుందేమో, కుటుంబానికి ఏదైనా అయిపోతుందేమో అని ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లేదండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఇప్పటి వరకు కూడా వారాహి నవరాత్రుల గురించి తెలియని వాళ్ళకి కానీ, పూజలు పరిహారాలు చేసుకోలేని వాళ్ళకి కానీ, ఇహ నుంచి అయినా సరే చేసుకోవాలి, ఇంకొక నాలుగైదు రోజులు ఉంది, ఐదు రోజులు ఉంది, ఆరు రోజులు ఉందని అనుకున్న వాళ్ళు మిగతా టైంలో అయినా సరే చేసుకోగలిగే అవకాశాన్ని మనందరము కూడా కల్పిస్తే కనుక అలాంటి పుణ్యం అనేది మనందరికీ దక్కుతుందండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే, నిజంగా అండి చాలా కష్టాల్లో ఉన్నామక్క, మేము పూజలు చేయాలని అనుకుంటున్నాం, పలానా పూజ చేస్తే మాకు నిజంగా ఆ కష్టం నుంచి బయటపడతాం. కష్టం అంటే ఏంటండి, చాలా వరకు కూడా డబ్బు పరంగా ఎంత లేని వాళ్ళైనా సరే కనీసం అమ్మవారికి ఒకే ఒక దీపారాధన వెలిగించి, ఒకే ఒక అగరబత్తిని వెలిగించి, చక్కగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి ఇలాంటి మంత్రాన్ని, ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని కనుక మీరు ఒక్క నిమిషం పాటు అనుకున్నా కూడా చాలండి. మీరు ఇంకా లేదక్క నాకు దీపారాధన కూడా చేయడానికి కుదరలేదు, ప్రసాదం పెట్టడానికి కుదరలేదు అని అనుకున్నా కూడా ఈ మంత్రాన్ని మటుకు మీరు మనసులో ఎక్కడున్నా సరే, మీరు ఒక ఆఫీసులో ఉన్నా సరే, హాస్టల్లో ఉన్నా సరే, లేదంటే ఇంకేదైనా పనిలో ఉన్నాము, మేము ట్రైన్లో వెళుతూ ఉన్నాము, ఈరోజు ఇంకా కూడా వారాహి నవరాత్రుల టైంలో ఎవరైనా ట్రావెలింగ్ చేస్తూ ఉన్నారు, అలాంటి టైంలో మనం ఖాళీగా కూర్చుంటాం, మనకి బోర్ కొడుతుంది, టైం పాస్ అవ్వట్లేదు అని అనుకున్నప్పుడైనా సరే మీకు అమ్మవారి ఈ మంత్రం అనేది మీకు గుర్తొస్తే కనుక నిజంగా అంటే ఎంత కష్టం, ఎలాంటి బీదవాళ్ళైనా సరే, అక్క మేము ఒక ఖర్చు మొన్నటికి మొన్న కూడా అండి, అక్క మేము పది రూపాయలు ఖర్చు పెట్టి పూజ చేయడానికి కూడా మా వల్ల కావట్లేదని అక్క అని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అంత పెద్ద బీదరికాన్ని అనుభవిస్తున్నా కూడా ఎలాంటి వాళ్ళైనా సరే కోటేశ్వర్లు, ధనవంతులు అవ్వడానికి ఈ మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఒక్క నిమిషం పాటు ఎన్నిసార్లే అనుకోవాలి, ఎన్నిసార్లే అనుకోకూడదని ఏమీ లేదు. మీరు ఒక్క నిమిషమో రెండు నిమిషాలు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా అమ్మవారి మీద ఏకాగ్రతని గ్రహిస్తూ, ఏకాగ్రతను వహిస్తూ మీరు చక్కగా ఈ మంత్రాన్ని అనుకోవచ్చండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఓం శ్రీం ధనదాయ నమః, ఓం శ్రీం ధనదాయ నమః అనే ఈ మంత్రాన్ని చక్కగా ఈరోజే అనుకోండి ఫ్రెండ్స్. ఈరోజు గురువారం అండి. చక్కగా గురుబలం అనేది మనకు పెరగడానికి కానీ ఎలాంటి వాళ్ళకైనా సరే రేపు శుక్రవారం రేపైనా అనుకోవచ్చు. వారాహి నవరాత్రులతో పాటు మనకి ఇంకా కూడా మంచి మంచి గడియలు కూడా మనకి కలిసి వస్తున్నాయి కాబట్టి చక్కగా ఈరోజు పడుకునేటప్పుడు అనుకోండి, రేపు పొద్దున్నే లేవగానే శుక్రవారం నాడు పొద్దున్నే లేవగానే మీ అరచేతులను చూసుకుంటే ఈ మంత్రాన్ని అనుకోండి, చక్కగా చాలా బాగా కలిసి వస్తుందండి. ఎంత పెద్ద పేదరికమైనా సరే మన నుంచి దూరం అయిపోతుందండి. మన చేతుల్లో కూడా చక్కగా డబ్బులు ఎప్పుడూ కూడా నిలబడుతూ ఉంటాయి. చక్కగా ఎలాంటి కష్టం అనేది ఇంట్లో ఉండదు. చక్కగా అందరికీ కూడా అనుకున్న వస్తువులన్నీ కూడా మనం కొనుక్కోవాలి, ఇంట్లో అందరిలాగానే మనం కూడా హ్యాపీగా ఉండాలి అని అంటే కనుక ఈ మంత్రం అనేది మీకు అందరికీ కూడా ఎంతో సహాయం చేస్తుందండి. అమ్మవారు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉండాలి అని అనుకుంటే కనుక మీరు మనసారా అమ్మని పెళ్ళి అమ్మని నమ్ముకొని ఈ మన ఈ మాటని ఈ మంత్రాన్ని ఓం శ్రీం ధనదాయ నమః అనే మంత్రం అంటకు మర్చిపోకండి. ఎలాంటి ఇన్స్టెంట్గా మనకి ఏదైనా ఆదాయం కావాలి, అక్క నాకు రేపు తెల్లవారేసరికి ఒక పదివేలు కావాలక్క, ఇరవై వేలు కావాలి, లేదంటే కనుక చాలా ప్రాబ్లంలో ఉన్నాము అని అనుకున్న వాళ్ళకైనా సరే ఇన్స్టెంట్ మనీ కోసమైనా సరే మీరు ఈ మంత్రాన్ని అనుకుని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉపయోగపడుతుందండి. అమ్మవారు నిజంగా సహాయం చేస్తారు మనకి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.
అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.